ఎప్పుడు గోంగూరతో పచ్చళ్ళు కూరలే కాకుండా ఒకసారి ఇలా Pulao కూడా ట్రై చేయండి. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ప్రెషర్ కుక్కర్లో gongura pulao ఎలా చేయాలో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే కుక్కర్లో నెయ్యి, ఆయిల్, బిర్యానీ దినుసులు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కట్ట గోంగూరతో పాటు కొంచెం తోటకూర కూడా వేసాను. మీరు కావాలంటే మిగతా ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. టొమాటో ముక్కలు, పసుపు, ఉప్పు కూడా వేసేసి కూర బాగా దగ్గర పడిన తర్వాత కారం కూడా యాడ్ చేసేసేయండి. ఇలా కాస్త మగ్గిన తర్వాత బియ్యం వేసేసి బిర్యానీ మసాలా, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి బాగా కలిపి సరిపడా నీళ్ళు కూడా యాడ్ చేసేసి మూత పెట్టి విజిల్ పెట్టేసేయండి. ఇది కుక్ అయ్యేలోపు మీకు ఒక చిన్న మాట చెప్పాలి. ఈ రోజు నేను వేసుకున్న two piece co-ord set Tara collections అనే ఇన్స్టా పేజ్ నుంచి తీసుకున్నా. ఫ్లోరల్ థ్రెడ్ వర్క్ వచ్చి ఈ మెరూన్ కలర్ మీద ఎంత బాగుందో కదా, వీ నెక్ వచ్చిందండి. లుక్ వైజ్ చాలా బాగుంది, క్వాలిటీగా కంఫర్టబుల్ గా కూడా ఉంది. మీరు ఒకవేళ ఈ డ్రెస్ ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. రెసిపీ అంటారా, త్రీ విజిల్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే మన gongura pulao రెడీ.